చేపల ఫ్రై ఎలా వచ్చిందో ఫుల్ వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు నమ్మరు, ఈజీగా చేసా కదా, సూపర్గా వచ్చింది ఫ్రై మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో ఏంటని చూస్తున్నారా? చేపల ఫ్రై. ఇది హాఫ్ కేజీ చేపలు ఫ్రెండ్స్. ఇలా ఉప్పు కొంచెం నిమ్మకాయ పిండి వేసుకొని ఇలా క్లీన్గా కడిగేసి పెట్టుకున్నా. ఈ చేపల్ని ఫ్రై చేసుకుందాం ఇవాళ. మేమైతే చికెన్ తినక దాదాపు ట్వంటీ డేస్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు తింటున్నారా? మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ చేపల్ని ముందుగా అయితే మనము మసాలాలు పట్టించేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? కడిగి పెట్టుకున్న చేపలు ఇంకో గిన్నెలకు వేసేసుకుంటున్నా. ఇవన్నిటిని ఒక గిన్నెలకు వేసేసుకుంటున్నా. వేసుకున్న చేపల్లోకి ముందుగా అయితే అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నీచు వాసన రాదు. మనకు చేపలంటే నీచు వాసన కొంచెం తగ్గియాలంటే ఏం చేయాలి, అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువ వేసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? దీంట్లోకి దీంట్లోకి ఇది గరం మసాలా ఫ్రెండ్స్, ధనియాలు మిరియాలు వేసి మిక్సీ పట్టుకుంది. ఇది ఒక హాఫ్ స్పూన్ వేసేసుకున్నాం. అలాగే కొంచెం పసుపు, ఒక అర స్పూన్ పసుపు, అలాగే కారం ఎక్కువనే వేసుకోండి ఫ్రెండ్స్. ఒక నేనైతే ఒక స్పూన్ వేస్తానా, ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. ఒక స్పూన్ కారం, అలాగే ఒక అర స్పూన్ ఉప్పు, ఓకేనా ఫ్రెండ్స్? మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ మనకు బాగా పట్టాలంటే దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే ముక్కకు ఈ మసాలా అంతా బాగా పడుతుంది. ఒకసారి దగ్గరకు వచ్చింది అన్నిటినీ ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. మనకు పచ్చళ్ళు కూడా తింటారు దీని కాంబినేషన్. మేము ఎప్పుడు అలా తినలేదు ఫ్రెండ్స్, నాకు నచ్చదు. మీరు తింటారా? పచ్చళ్ళు సాంబార్లో తింటారంట. ఏమో చేపలంటే చేపలే తినాలి విడిగా. ఇలా మొత్తం కలిపి పెట్టేసుకుందాం. ఓకేనా? అంతా ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకొని పెట్టేసుకుందాం. మనము ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని చేసుకుందాం. ఈ కలిపి పెట్టుకున్న ముక్కలు అయితే ఒక పది నిమిషాలు అయిపోయింది నేను పెట్టేసుకొని. ఆ తర్వాతకి ఆయిల్ వేసేస్తున్నా. ఎక్కువ ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది కాబట్టి నేను కొంచెమే వేసుకుంటా. వేసేసుకొని బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు హీట్ ఎక్కనిద్దాం ఆయిల్ని.
హ్మ్.
ఈ ఆయిల్ ఒక ఐదు నిమిషాల వరకు హీట్ ఎక్కనిద్దాం. ఒక పది నిమిషాల వరకు ఉంచుకోండి ఫ్రెండ్స్. పది పదిహేను నిమిషాలు అయితే ముక్కకు మసాలాలు పడుతుంది. నేను ఒక పది నిమిషాలు ఉంచుకున్నా పక్కకు. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాతకి మీ కాడ ఫి మర్చిపోయిన ఫిష్ మసాలా ఉంటుంది, అది కూడా ఒకవేళ కొంచెం వేసుకుని నేనైతే వేయలేదు. ధనియాల పౌడర్, గరం మసాలా వేసాను దీంట్లో అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ ఆయిల్ కాగింది కదా, ఈ ముక్కలు వేసేసుకుందాం.
హ్మ్.
ఈ కలిపి పెట్టుకున్న ముక్కలన్నిటినీ వేసేసుకుందాం. మసాలా కూడా వేస్ట్ కాకుండా అంతా నేను పట్టించుకున్నా. ఒక అటు ఇటు ఒక పది పదిహేను నిమిషాలు తిప్పి వేసుకుండా నీసు వాసన లేకుండా ఫ్రై చేసుకుందాం.
పది నిమిషాల తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాతకి ఈ ముక్కలన్నిటినీ ఇలా తిప్పేసుకుందాం. మీకు ఆయిల్ ఎక్కువ పట్టదు, ఆయిల్ తింటే ఏదో అవుతుందని అలా టెన్షన్ ఉండదు. ఆయిల్ కూడా మనకు వేస్ట్ కాదు. వేస్ట్ కాకుండా ఒక పది పది నిమిషాలు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. ఈ ముక్కలన్నిటినీ ఒక పది నిమిషాల వరకు తిప్పేసుకున్నాం ఫ్రెండ్స్. నేను వేసుకున్న ఈ చేపలన్నిటినీ త్వరగా మగ్గాలంటే ఈ ప్లేట్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఆవిరికి కూడా తొందరగా ఉడుకుతుంది, మగ్గుతుంది. ఒక పది నిమిషాల వరకు ప్లేట్ వేసుకొని పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ముక్కల్ని అటు ఇటు ఒక పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, నీసు వాసన పోయేంత వరకు. ఇప్పుడు అన్నీ తిప్పి వేసుకున్నా నేనైతే. మసాలా చూడు ఎంత బాగా పట్టిందో దీనికి, ముక్కకు చెదరలే ముక్క అయితే మంచిగా ఇలా మసాలా అంతా పట్టింది. ఆయిల్ కూడా మనకి ఎక్కువ ఏం పట్టలేదు చూసారా. కొంచెం ఆయిల్తో ఇలా ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్కి ఫినిష్ టచింగ్ అయితే మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం, ఒక టూ మినిట్స్ ఆగి. ఓకేనా? మన చేపలు రెడీ, ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీనికి కొంచెం కొత్తిమీర వేద్దాం, అలాగే కొంచెం మసాలా. ఓకేనా ఫ్రెండ్స్? మన చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చేపల ఫ్రై ఎలా వచ్చిందో ఫుల్ వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు నమ్మరు, ఈజీగా చేసా కదా, సూపర్గా వచ్చింది ఫ్రై మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.